Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలం గొల్లపల్లి గ్రామ సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా ఉప్పరి సత్యనారాయణ సోమవారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటు వేయాలని కోరారు. గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. గతంలో గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, గొల్లపల్లి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామంలో మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం నుండి నిధులు తీసుకుని వచ్చి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. గొల్లపల్లి గ్రామస్తులు అందరూ పార్టీలకు అతీతంగా, ముఖ్యంగా యువత మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటేశం, సుధాకర్, బాలచంద్రం, మల్లేశం, కరుణాకర్, బాలకిషన్, వీరమల్లేశం, నవీన్, కొండా నవీన్, నరేష్, సురేష్, కిరణ్, కృష్ణ, ఆంజనేయులు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయపూర్ మండల్ గొల్లపల్లి గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున నా యందు దయతలిచి గ్రామ ప్రజలు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతోటి గెలిపించగలరని కోరుతున్నాను. గతంలో నేను చేసిన అభివృద్ధి పనులను చూసి మంచివారెవరో చెడ్డవారెవరో ఆలోచించి ఓటేయగలరు. నేను ఈ గ్రామంలో 360 మందికి పింఛను పెట్టించినాను, సీసీ రోడ్లు వేయించిన, హై స్కూల్ కట్టించిన. నేను చేసిన చాలా ఉన్నాయి. అవన్నీ మీరు ఆలోచించి మంచికి మారుపేరుగా నన్ను నిలుపుతారని కోరుకుంటున్నాను. కావున మా నూలులో పెత్తందారుల పెత్తనం సాగాలని నన్ను పక్కకి నెట్టేసిర్రు. నెట్టేసినా కానీ ప్రజలు నా పక్షాన ఉన్నారు. కావున వాళ్ళ ప్రేమతోటి నేను నిలబడ్డా. నన్ను ఎవ్వరు ఓడించలేరు, నేనే గెలుస్తా, అది మీ దయ వలన. కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ భారీ మెజార్టీతోటి గెలిపించగలరని కోరుతున్నాను. ఇప్పుడు భారీ మెజార్టీతోటి గెలిపిస్తే ఇందిరమ్మ ఇండ్లు, లేని వారికి పింఛన్లు, పెద్దమ్మ గుడి, క్రికెట్ కోర్టు నిర్మాణము, ఇవన్నీ నేను చేయిస్తాను. యువతకు నేను సహకరించి అందరికీ మేలు చేస్తానని చెప్తున్నాను. కావున నా యందు దయతలంచి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించగలరని కోరుచున్నాను. కావున గొల్లపల్లి గ్రామంలో ఉన్న అన్నలు, అక్కలు, తండ్రులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు యువత అందరూ నా యందు దయతలంచి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించగలరని కోరుచున్నాను.
ప్రజలందరికీ నమస్కారములు. మేము మా సత్యనారాయణ, ఉప్పరి సత్యనారాయణ వ్యక్తి మాకు మంచి వ్యక్తి. ఆయన గతంలో ఆయన సర్పంచ్ చేసినప్పుడు కూడా కొన్ని మంచి పనులు చేసిండు. ఆ మంచి పనులు దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడు ఆయన ఎంచుకున్నాం. మేము మా ముదిరాజు తరపు నుంచి, మొత్తం మా సంఘం తరపు నుంచి, మా కులం తరపు నుంచి ఆయన ఎన్నుకున్నాం. మేము అందరం కలిసి ఎన్నుకున్నాం. ఆయన బాజీ మేడతో గెలిపించుకోవాలనుకుంటున్నాం మేము.
ప్రతి కులస్తులు చిన్న పెద్ద అందరూ, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మరియు ముఖ్యంగా యువత అందరం కలిసి బాజీ మేడతో గెలిపించుకోవాలనుకుంటున్నాము. ఊళ్ళో ఉన్న మా అన్ని కులాలు కానీ కులాలకు అతీతంగా సత్యనారాయణ మా అన్నను గెలిపించుకోవాలనుకొని అందరం కలిసి మేము నిర్ణయించుకున్నాము. అందరం కలిసి ముంగటికి వచ్చి ఆయన ఎన్నుకున్నాము. ఉప్పరి సత్యనారాయణ వారి గుర్తైన కత్తెర గుర్తుకు ఓటేసి బాజీ మెజార్టీతో గెలిపించుకోవాలనుకుంటున్నాము. గొల్లపల్లి గ్రామస్తులందరికీ మనం చేస్తున్న చిన్న పెద్ద అందరికీ, అన్నతమ్ములకు, ఒక చెల్లెళ్లకు మరియు ముఖ్యంగా యువతకు అందరికీ దండం పెట్టి చెప్తున్నాము. సత్యనారాయణను బాజీ మెజార్టీతో గెలిపించుకుందాం. కత్తెర.